తిరుపతి వేదికగా సెప్టెంబర్ 14, 15 తేదీల్లో చట్టసభల మహిళా సాధికార కమిటీల జాతీయ సదస్సు నిర్వహించనున్నట్లు శాసనసభాపతి అయ్యన్నపాత్రుడు తెలిపారు. తిరుపతి కలెక్టరేట్లో సదస్సుపై ఆయన సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు, మంత్రి అనగాని సత్యప్రసాద్, TTD chairman BR Naidu, EO Shyamalarao అధికారులు పాల్గొన్నారు. తిరుపతిలో నిర్వహించే సదస్సుకు దేశవ్యాప్తంగా ఉన్న 31 అసెంబ్లీల నుంచి మహిళా శిశు సంక్షేమ కమిటీ చైర్మన్లు, సభ్యులు సదస్సుకు హాజరవుతారని అయ్యన్నపాత్రుడు వివరించారు. తిరుపతి వేదికగా మహిళా సాధికార కమిటీ సదస్సు జరగటం శుభపరిణామమన్న రఘురామకృష్ణరాజు గుర్తుండిపోయేలా కార్యక్రమం నిర్వహిస్తామన్నారు.
మొత్తం మీద 31 అసెంబ్లీలు ఉన్నాయి. ప్రతి అసెంబ్లీలో కూడా కొన్ని కమిటీలు ఉంటాయి. దాంట్లో ఉమెన్స్ కూడా ఎంపవర్మెంట్ కమిటీ అయిన కమిటీ కూడా ఉంది. వాళ్ళ కమిటీలో ఆ సమస్యను చర్చించి అసెంబ్లీకి వాళ్ళ తాలూకు చర్చా విధానాలని తెలియజేయడం, దాని పరిష్కార మార్గాలు అన్వేషించడం, అది స్పీకర్ గారి దృష్టి తీసుకురావడం, అసెంబ్లీలో దాన్ని చర్చించడం, ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళడం, వీలైనంత మట్టుకి చర్చిల్లో సబూగా ఉన్నటువంటి న్యాయపరమైనటువంటి సమస్యలని ప్రభుత్వం ద్వారా పరిష్కారం చేయడం అన్నది ఒక సబ్జెక్ట్. దానికి మనం లోక్సభ స్పీకర్ గారు ఇంకో ముందడుగు వేశారు. ఏంటంటే ఇంతకుముందు ఏ అసెంబ్లీలో ఆ అసెంబ్లీ చర్చలు జరిగి లోక్సభ స్పీకర్ గారు మొన్న ఏం చేశారంటే మొట్టమొదటిసారిగా ప్రతి రాష్ట్రంలో కూడా ఇటువంటి చర్చలు జరగాలి. దానికి వేదికగా మనం తిరుపతిని డిసైడ్ చేసాం. 14, 15 తారీఖుల్లో ఇక్కడ మీటింగ్ కండక్ట్ చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఒక్కొక్క రాష్ట్రం నుంచి మినిమం 5 to 6 members వస్తారు. వాళ్ళందరూ కూడా సమావేశమై 2 days చర్చించి వాళ్ళ సమస్యల మీద దాన్ని చర్యలు తీసుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్స్ కానీ చర్యలు తీసుకోవాలి అన్నటువంటి ఒక నిర్ణయం రావాలన్నటువంటి ఒక మంచి సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నాం. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా పూర్తి సహకారం చేయాలి.
మహిళా సాధికారత కోసం ఒక పక్క ప్రధానమంత్రి గారు ఆర్మీలో అన్నింటిలో కూడా మహిళలకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చే ప్రాధాన్యత అందరికీ తెలిసిందే. డ్వాక్రా అనేది దేశ స్థాయిలో ఉన్నప్పటికీ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నంత మహిళాభ్యుదయం ఇంకెక్కడా లేదు. మర్చిపోలేని రాష్ట్రంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండే కార్యక్రమం చెయ్యాలి, మనకు మంచి పేరు రావాలి అని చెప్పి స్పీకర్ గారు సంకల్పించి ఈ మీటింగే కాదు, అవసరమైతే మళ్ళీ మనం ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ ఇంకొక మీటింగ్ పెట్టి చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలన్న కృత నిశ్చయంలో మేమున్నాం. మెమరబుల్ ఈవెంట్ లాగా దీన్ని చేద్దాం.